ఇక నిన్న అక్క MLC Kavitha ఏం చేసింది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలోనేమో బతుకమ్మతోని తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తెలంగాణ ఆడబిడ్డగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన ఉద్యమంలో భాగంగా పోరాటం చేసింది. మరి మొత్తానికి 10 సంవత్సరాల అధికారం అయిపోయింది. ఇప్పుడు విపక్షంలో ఉన్నారు, పూర్తి స్థాయిలో రాజకీయాలలో యాక్టివ్గా పనిచేస్తున్నారు. దీంట్లో కవిత చేసిన ఒక సంచలనమైన అంశం అనుకోవచ్చు. నిజంగా ఇది నాకు హార్ట్ఫుల్గా బాగా నచ్చింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ వార్త చదివితే మీకే అర్థమవుతుంది. ప్రతీకార ఏర్చతో రగిలిపోతూ తప్పుడు కేసులు, అక్రమ కేసులకు భయపడేది లేదు, ప్రజల హక్కుల కోసం పోరాడుతూనే ఉంటాం. రేవంత్ సర్కార్పై బీఆర్ఎస్ MLC Kavitha ఆగ్రహం. ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపానికి నివాళులు, కోమరం భీం విగ్రహానికి పుష్పాంజలి. ఫుడ్ పాయిజన్తో మరణించిన విద్యార్థిని శైలజ కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సాయం. ఇగో ఇది ఒకసారి ఆలోచించండి. ఆడబిడ్డ ఎప్పుడూ ఆడబిడ్డే, మహిళ ఎప్పుడూ మహిళ, తల్లి తల్లే, అక్క అక్కే, చెల్లి చెల్లే. ఎందుకంటే ఒక ప్రాణం బిల్ల పురిటి నొప్పులతో 9 నెలల పాటు నవమాసాలు మోసినప్పుడు ఆ తల్లికి మాత్రమే అది తెలుస్తుంది. ఈరోజు బిడ్డని కోల్పోయింది శైలజ, విద్యార్థిని శైలజను కోల్పోయిన వాళ్ళ తల్లిని ఓదారుస్తూ 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించిందండి. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో చాలా మంది మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నాయి, కానీ కొడుగుడ్డు మీద ఈకలే వ్యక్తున్నాయి. కానీ MLC Kavitha ఏం చేసింది? వాళ్ళ పాపను ఎలాగూ వెళ్ళినప్పుడు తీసుకురాలేం, కనీసం ఆ కుటుంబానికి భరోసానిచ్చే ప్రయత్నం చేసింది. ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, హృదయ విదారకమైన సంఘటన చూడండి. కవిత మీద పడి ఏ విధంగా కన్నీరు గారుస్తున్నదో ఆ శైలజ సంబంధించిన వాళ్ళ తల్లి. ప్రజల తరపున ఎవరు మాట్లాడినా ప్రభుత్వం వారిపై తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తుందని బీఆర్ఎస్ MLC Kavitha మండిపడ్డారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై రేవంత్ సర్కార్ ప్రతీకార ఏచ్ఛతో రగిలిపోతున్నదని, అందుకే ఆయనపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నదని ఆరోపించారు. ఇలాంటి అక్రమ కేసులకు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు భయపడేది లేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, MLC Kavitha చేసే పోరాటానికి మనం సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. ఎందుకు అంటే పూర్తిగా కూడా ఇక్కడ ఏంది పూర్తి స్థాయిలో కూడా మీరు చూడుర్రి. ఇగో శైలజ కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సాయం. కాంగ్రెస్ అరాచక పాలనపై ప్రజాక్షేత్రంలో ఎండగడుతూనే ఉంటామన్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండల కేంద్రంలో పర్యటించిన కవిత అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బోధ్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ జాదవ్తో పాటు పలువురు నాయకులు పాల్గొని నివాళులర్పించారు. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన అనంతరం ప్రజా హక్కుల కోసం తమ పోరాటం నిరంతరం కొనసాగుతూనే ఉన్నారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద రైతులకు ఎకరాకు 15,000 ఇస్తామని హామీ ఇచ్చిందని, కానీ ఇప్పుడు ఆ మొత్తానికి 12,000 తగ్గించి రైతులకు తీవ్ర నిరుత్సాహాన్ని గురిచేసిందని విమర్శించారు. అనంతరం ఆసిఫాబాద్లోని దేవునిగూడ గ్రామంలోని ఆదివాసీ గోండు అక్కా చెల్లెలతో MLC Kavitha ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కోమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఆదివాసీ పోరాట యోధుడు కోమరం భీం విగ్రహానికి పుష్పాంజలి ఘటించి కవిత నివాళులర్పించారు. వాంకిడి ఆశ్రమ పాఠశాలలో విషాహారం తని మృతి చెందిన విద్యార్థిని శైలజ కుటుంబ సభ్యులను MLC Kavitha పరామర్శించారు. శైలజ చిత్రపటానికి కవిత పూలమాల వేసి నివాళులర్పించారు. కవిత రాకతో శైలజ తల్లి ఒక్కసారిగా ఉద్వేగానికి గురై ఆమెను గట్టిగా ఆలింగనం చేసుకుని బోరున విలపించారు. ఆమెను కవిత ఓదార్చి ధైర్యం చెప్పారు. ఇదిలా ఉంటే గతంలో నిమ్స్లో ఆసుపత్రిలో పొందుతూ శైలజను MLC Kavitha పరామర్శించిన విషయం తెలిసిందే. చికిత్స పొందుతూ మరణించిన శైలజ గురించి తెలుసుకుని తీవ్ర ఆవేదన చెందారు. ఈ క్రమంలో అప్పుడు ప్రకటించిన 2 లక్షల ఆర్థిక సాయాన్ని స్వయంగా శైలజ నివాసానికి వెళ్లి అందించారు. శైలజ కుటుంబానికి రేవంత్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ MLC Kavitha వెంట బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోవ లక్ష్మి, అనిల్ జాదవ్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు కూడా ఉన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ 365 రోజులలో ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకులు చేయని ఒక అంశాన్ని MLC Kavitha చేసింది. వాంకిడి పాఠశాలలో విషాహారం తిని మరణించిన విద్యార్థిని శైలజ కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆర్థిక భరోసాతో పాటు నేనున్నాననే ధైర్యాన్ని అందించింది MLC Kavitha. అంటే మీరు అందరూ కూడా ఆలోచించవచ్చు, ఇప్పటి వరకు తెలంగాణలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి గాక, కానీ ఏ ఒక్కరు కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఆ కనీసం అంటే విద్యార్థులకు సంబంధించి మరణించిన విద్యార్థులను వాళ్ళ కుటుంబాలను పట్టించుకున్న పాపాన లేదు. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి వాళ్ళ పక్షాన పోరాటం చేస్తుంది, అనేక స్టేట్మెంట్లు ఇస్తుంది, అక్కడికి వెళ్తుంది వస్తుంది. కానీ కవిత 2 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించి తన మాతృత్వాన్ని పూర్తి స్థాయిలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే 9 నెలలు పురిటి నొప్పుల బాధతో తన బిడ్డ ఏ లాయర్ అవుతుందో, ఏ కలెక్టర్ అవుతుందో, ఏ పైలట్ అవుతుందో, ఏ డాక్టర్ అవుతుందో, ఏ ఇంజనీర్ అవుతుందో, లేకపోతే ఏ రాష్ట్రపతి అవుతుందో, ఏ ముఖ్యమంత్రి అవుతుందో, ఏ ఎమ్మెల్యే అవుతుందో, ఏ అధికారి అవుతుందో, లేకపోతే ఏ శాస్త్రవేత్త అవుతుందో, ఏదో ఎన్నెన్నో కలలు కన్న వాళ్ళ జీవితాలలో చీకటి మిగిల్చింది. అలాంటి కుటుంబాలకు పూర్తి స్థాయిలో భరోసానిచ్చి వాళ్ళు ఇక వాళ్ళ బిడ్డ లేకపోయినా కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచింది MLC Kavitha. రియల్గా హ్యాట్సప్ చెప్పొచ్చు. నిజంగా కూడా ఆడబిడ్డ మనసు ఆడబిడ్డకే తెలుసు అని చెప్పడానికి ఇదొక నిదర్శనంగా చెప్పొచ్చు. ఇక దీంతో పాటుగా మిత్రులారా ఇంకొక విషయాన్ని కూడా మేము ముందుంచే ప్రయత్నాన్ని నేను చేస్తున్నా. ఎందుకంటే పూర్తి స్థాయిలో మన YRTV Telugu news channel మీద పూర్తి స్థాయిలో కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. ఇక్కడ YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకంటే నేను చెప్పే వాస్తవమైన విషయాలు మీకు నచ్చితేనే లైక్ చేయండి. దాంతోపాటు ఈ ఛానల్ మీద రిపోర్ట్లు కొడుతున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా లైక్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు మాకు కాస్త ఆర్థిక సాయాన్ని అందించండి. ఎందుకంటే లైవ్ పెట్టే విషయంలోనైతేనేం ఇతరత్ర విషయంలోనైతేనేం ఆర్థికంగా కూడా చాలా రకాలుగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. సో పూర్తి స్థాయిలో కూడా ఎందుకంటే మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. 9908572666 అనే నెంబర్కు సంబంధించి మీరు భరోసాను కూడా కల్పించండి. ఒక బాధ్యతాయుతమైన జర్నలిస్ట్గా నా ప్రయాణం కొనసాగుతూనే ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నా పోరాటం ఎప్పుడూ నిరంతరం నిరాటంకంగా, ఎలాంటి ఆటంకం లేకుండా ప్రజల పక్షాన నాడు ప్రశ్నించా, నేడు ప్రశ్నిస్తా, రేపు ప్రశ్నిస్తా. ప్రజల పక్షాన YRTV, ప్రజల పక్షానే రంజిత్ ఉంటాడు, ప్రజల కోసం పోరాటం చేస్తాడు. నేను బానిసను కాదు, నేను అమరుణ్ణి, నిరంతరం ప్రజల పక్షానే నా పోరాటం.